Kreesthu vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ మన ఛానల్లో చర్చిలో వచ్చే వర్తమానాలతో పాటుగా ఆయా విషయ విశేషాలు ఉంటాయండి. సాక్ష్యాలు కూడా మీ కొరకు ప్రసారం చేస్తూ ఉన్నాము. తప్పక మీరు చూసిన వెంటనే మన వీడియోస్ని లైక్ చేయండి, ఇతరులకు కూడా share చేయండి. మనకి ఈ సబ్స్క్రైబర్స్ ఎంతగా పెరిగితే మన వీడియోస్ అంతగా ఇంకా ఎక్కువ మందికి స్ప్రెడ్ అవుతాయి. దేవుని మహిమ కొరకు మన వీడియోస్ ఉంటాయి. కనుక ఇంకా అనేక మంది ప్రజలు, లక్షలాది మంది ప్రజలు వీక్షించి దైవాశీస్సులు పొందాలన్నది మా హృదయ అభిలాష. బ్యూలా మినిస్ట్రీస్ ఇండియా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థిస్తారని, సహకరిస్తారని మేము ఆశిస్తున్నాం. ఈ చిన్న పరిచర్యను దేవుడు దీవించులాగున మీ అనుదిన ప్రార్థనలో కూడా జ్ఞాపకం చేసుకోండి. కొద్ది రోజుల క్రితం బాగా వైరల్ అవుతూ వస్తున్నటువంటి ఒక వీడియోను నేను చూడటం జరిగిందండి. దానిపైన వెను వెంటనే స్పందించాలి అనుకున్నాను, కానీ అప్పట్లో కుదరలేదు. అయితే ఆ వార్తా కథనం ఏంటి, సంగతులేంటి అన్నటువంటిది మీ దగ్గర తీసుకొస్తానండి. బహుశా ఈ పాటికే మీరు తమ్మునైలు చూశారు కనుక విషయం ఏంటి అన్నది మీకు అర్థమయ్యే ఉంటుంది. ఒక మారుమూల కుగ్రామంలో ఒక దైవజనుడు ఆ ప్రాంతంలోకి వెళ్ళి అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకొని ఆ గ్రామంలో చిన్న స్థలం కొనుక్కొని ఆ గ్రామంలో సేవ ప్రారంభించి కొద్దిసారి కొద్ది దినాలు సేవ చేయటం జరిగింది. సరే, కొంతకాలం సేవ జరిగిన తర్వాత ఏదైనా ఒక చిన్నపాటి రేక్ బిల్డింగ్ కానీ, ఆ రేకుతో బిల్డింగ్ కానీ లేదా బిల్డింగ్ కానీ వేసుకుందాం అనేటువంటి ప్రయత్నాల్లో భాగంగా తన సొంత స్థలంలోనే ఆయన మరి ఫిల్లర్స్ వేసి బెల్ట్ పోయటం జరిగింది. అయితే మతోన్మాదులు దీన్ని గ్రహించి మరి అడ్డుకునేవారు మొదట్లోనే అడ్డు చెప్పాలి కదా, అలా కాకుండా దాదాపుగా కొంత పని అయిన తర్వాత కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత ఆ గ్రామ అధికారిని తీసుకొని పాస్టర్ గారి దగ్గరకు వచ్చారు. ఆ పాస్టర్ గారితో అక్కడ వారు వివాదం పెట్టుకున్నారు. ఆ గ్రామ అధికారిని మరి ఆ ఈమెను గతంలో ఒక వీడియోలో చూసినట్టుగా నాకు అనిపిస్తుందండి. గతంలో ఒక వీడియోలో ఈమె ద్వారానే ఆ మరొక ప్రాంతంలో ఉన్నటువంటి చర్చిని స్వయంగా గవర్నమెంట్ అధికారి అయ్యుండి సుత్తి తీసుకొని దర్వాజాలు కిటికీలు పగలగొట్టినటువంటి వైను మనం గతంలో చూసాం. నేను అది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అక్కడ కనబడుతున్న ఆమె, ఇక్కడ కనబడుతున్న ఈమె ఒక్కరా కాదా అన్నది మీరు కామెంట్లో తెలియచేయండి.
ఉన్నారు. ఆర్ఐ మేడమే స్వయంగా కూలగొడుతుంది. ఆర్ఐ మేడమే ప్రార్థన జరుగుతుంటే ప్రార్థన జరుగుతుంటే ఆర్ఐ మేడం ఆర్ఐ మేడమే ఆర్ఐ మేడమే కూలగొడుతుంది.
ప్రార్థన జరుగుతుంటే
నువ్వు అధికారివా లేకపోతే ఒక మతానికి కొమ్ము కాసేటువంటి మతోన్మాదివా? ఈమె ఒక ఆర్ఐ అంటండి. రెవెన్యూ డిపార్ట్మెంట్కు సంబంధించి ఆర్ఐగా పనిచేస్తున్నటువంటి కవిత సంథింగ్ ఏదో పేరుందండి. ఈమె వాంటెడ్గా ఈ ముఖం చూస్తే అర్థమవుతుందండి, ఈమె ఒక హిందూ లేడీ, పక్కా హిందువు. నేనైతే అలాగే భావిస్తున్నాను, పక్కా హిందువు, బాగా మతోన్మాదపు పిచ్చితో నిండిపోయింది. ఒకవేళ ఏదైనా పడగొట్టాల్సి వస్తే ఎవరు పడగొడతారండి? అధికారులు ఆజ్ఞాపిస్తే కూలి వాళ్ళు వచ్చో, పని వాళ్ళు వచ్చో, క్రేన్ వచ్చో ఏదో దాన్ని తీసేయాలి ఒకవేళ జరిగితే. కానీ స్వయంగా ఈమె సుత్తి తీసుకొని కొట్టడం ఏంటండి? అంత కోపం ఏంటండి? అంత కక్ష ఏంటండి? అంత క్రూరత్వం ఏంటండి? క్రైస్తవ్యం అంటే అంత ద్వేషం ఏంటండి? ఇలాంటి మతోన్మాదులు అధికారుల్లో కూడా అక్కడక్కడ అప్పుడప్పుడు మనకి కనిపిస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరం. అధికారులు ఎట్లా ఉండాలండి? నిష్పక్షపాతంగా వ్యవహరించాలి. ఒక మతానికి కొమ్ము కాయకూడదు. అన్ని మతాలను సమానంగా గౌరవించాలి. ప్రజలందరినీ సమానంగా ప్రేమించాలి. అధికార దుర్వినియోగం చేయకూడదు. మంచేదో చెడేదో విచక్షణ జ్ఞానం కలిగి, సమన్వయం కలిగి విషయాలను చక్కగా పరిష్కారం చెయ్యాలి. అధికారం అంటే ఇలాగుండాలి. కానీ ఈ అధికారపు లేడీ మతోన్మాది తన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తుందండి.
ఉన్నారు. ఆర్ఐ మేడమే స్వయంగా కూలగొడుతుంది. ఆర్ఐ మేడమే ప్రార్థన జరుగుతుంటే ప్రార్థన జరుగుతుంటే ఆర్ఐ మేడం ఆర్ఐ మేడమే ఆర్ఐ మేడమే కూలగొడుతుంది. ప్రార్థన జరుగుతుంటే
అక్కడంతా చూస్తూ ఉండండి, మరి ఎట్లా కొడుతుందో మీరు చూడండి. సుత్తి తీసుకొని ఆ కిటికీ చుట్టూత తన ఇష్టానుసారంగా కొడతా ఉంది. ఇంకా హెల్ప్ చేయటానికి పక్కనే ఒక అతను కూడా వచ్చి హెల్ప్ చేస్తున్నాడు. మనం గమనిస్తున్నట్లయితే అక్కడ పాపం వాళ్ళు ఏసయ్యా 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 రక్షించు, కాపాడు, సహాయం చేయి అని వాళ్ళు ఏకాత్మతో ఏక మనస్సుతో ప్రార్థన చేస్తున్నారు, దీన ప్రార్థన చేస్తున్నారండి.
ఆర్ఐ మేడం
ఈ కఠినాత్మురాలు, క్రూరురాలు, మరి ఈ వీడియో లెంతీగా తీయలేదు, ఏదో ఒక నిమిషం తీసినట్టుగా ఉన్నారండి. ఆ మనం చూస్తుంటే మనకు అర్థమవుతుంది ఈ కఠినాత్మురాలు ఆ మరి తన వయసును కూడా దృష్టిలో పెట్టుకోకుండా ఆ బలమైన శుద్ధి తీసుకొని ఆ కిటికీలను బద్ద బద్దలు కొట్టేటువంటి పని చేస్తూ ఉంది. ఆ ఇది చాలా దురదృష్టకరంగా నేను భావిస్తున్నానండి.
ఆర్ఐ మేడం దగ్గరుండి కూలగొట్టిస్తుంది చర్చి మందిరం.
మనం గమనిస్తే మనకు అర్థమవుతుంది, దాన్ని పరిశీలించండి.
చూశారు కదండి. సరే, ఈవిడ పూర్తిగా మతోన్మాదుల మతోన్మాదంతో నిండిపోయినటువంటి ఒక అధికారిని కనుక తనకు అధికారం ఉంది కాబట్టి పర్మిషన్ లేకుండా ఎందుకు కడుతున్నావు, పర్మిషన్ తెచ్చుకోవాలంటూ పాస్టర్ గారితో వాగ్వాదానికి దిగింది. ఆమెకు తోడు మతోన్మాదులు కూడా గొంతు కలిపారు. వారంతా కూడా పాపం ఆయన్ని బెదిరింపు ధోరణిలో, ఆ అధికారి కూడా బెదిరింపు ధోరణిలో నాకు తెలియకుండా ఇంకేదైనా చేసావంటే కేసు పెడతా, పోలీసులు తీసుకొస్తా అంటూ బెదిరింపు ధోరణికి దిగటం జరిగింది. ఇది ఎంతవరకు న్యాయం అండి? ఇది అన్యాయం కదా. అక్కడ ఏదైనా ఒక అసాంఘిక కార్యక్రమం జరిగించడానికి ఏమైనా కడుతున్నారా? కాదు. Church అంటే ఏంటండి? శాంతి నిలయంగా ఉంటుంది, సమాధానంగా సంతోషంగా మనుషులు బ్రతకటానికి, మంచి మార్గంలో జీవించటానికి ఉపదేశాలు ఇవ్వబడతాయి, ప్రేమతత్వం పెంపొందుతుంది, సహనం మన దేశంలో పరిడవిల్లుతుంది, మంచి మంచి కార్యక్రమాలు జరుగుతాయి, త్రాగుబోతులు మారతారు, దొంగలు మారతారు, వ్యభిచారులు మారతారు, జూదగాళ్ళు మారతారు. మంచి వారిని చేసే ఒక మంత్రాలయం లాంటిది. ఓకే, మంచి వారిని నిర్మించే ఒక ఫ్యాక్టరీ లాంటిది Church. మంచి హృదయాలను మంచిగా చేసేది. అయితే మత మార్పిడి అనే పేరు దానికి తగిలించి మళ్ళీ కొంతమంది ఫోర్స్ఫుల్ యాంటీ కన్వర్షన్ బిల్ అంటూ ఆయా రాష్ట్రాల్లో రావటం కూడా మనం చూస్తున్నాం. సరే, అయితే ఆ పెద్ద ఆయన కూడా పాపం గడగడలాడుతూ, పెద్దవారు గనక పాస్టర్ గారు సరేనమ్మా అట్లాగే అట్లాగే అని చెప్పి చెప్పటం, అక్కడ కొన్ని నిమిషాలు వాగ్వాదాలు జరగటం, మీకు అది మీకు ప్లే చేసే పని చేస్తా, ఓకేనా? అది మీరు తప్పకుండా చూద్దురు. కానీ
అలా కూడా ఈ జాగా ఎవరిది?
జరా జరా ఇక్కడ దగ్గరికి రా.
జా జాగా ఎవరిది ఇది?
గుడి పక్కన గుడి ఎట్లా కడతారు అంటున్నా.
మీది కూడా అవతలేనా?
కట్టుకున్నా కూడా పక్కన కట్టుకోవాలి కదా గుడి వెనక. ఇప్పుడు మా స్థలం దీనికి సంబంధించిన కదా స్థలం కట్టుకోవాలి కదా.
ఈ జాగా ఎవరిది? జమ్మన్నదే.
ఇంకా పట కట్టుకుందాం.
జమ్మ నువ్వు తీసుకున్నావా దీన్ని?
ఇచ్చిన అడిగితే మాకు కొంచెం మీ అంటే
అంటే విరాళంగా ఇచ్చిండా? నీకు ఇప్పుడు ఏం కడుతున్నావు ఇక్కడ నువ్వు?
ప్రార్థన చేసుకునిక ఉండాలని కట్టున్నాం.
అంటే ఇప్పుడు ఏది రూమా చర్చా ఏంది మీ ప్రార్థనకు సంబంధించింది?
ప్రార్థన సంబంధించిన
పర్మిషన్ ఎవరిని అడిగినావు?
ఎవరిని అడగాలంట
మళ్ళీ అడగాలి కదా. ఊర్లో ఇప్పుడు ఒక చిన్న ఇల్లు కడుతుందంటేనే గవర్నమెంట్ గ్రామ పంచాయతీ సర్పంచులు ఇప్పుడు లేరు.
అంటే సర్పంచ్ అడుగుదామని అనుకున్నాము. అదే
మాకు సర్పంచులు ఉన్నా లేకపోయినా గ్రామ పంచాయతీ సెక్రటరీ ఉంటారు, వాళ్ళని మీరు అడగాలి.
అవును అవునమ్మా, అది అడగాల కరెక్టే తప్పే.
ఆ,
మేము ఏం చేసామంటే పాదులు తీసినాం నిన్న అనుకోకుండా.
ఉమ్, ఉమ్.
రేపన్నా ఎల్లుండైనా పోయి అడిగి వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని
ముందు రే- ముందు పర్మిషన్ ఉన్నాకనే మీరు పనికి ప్రొసీడ్ కావాలి. పర్మిషన్ లేకుండా ప్రొసీడ్ అనేది ఉండకూడదు.
సరేమ్మా వచ్చి అడుగుతాం.
మీరు అ- అడిగినా ఇప్పుడు మొత్తం ఈ కన్స్ట్రక్షన్ అయితే ఆపేసేయండి. నేను నోటీస్ కూడా మీకు మధ్యాహ్నం తీసుకొచ్చి ఇస్తా, సరేనా? కన్స్ట్రక్షన్ జరగొద్దు కదా. ఇది ఇంక మీరు నన్ను కాదని చేస్తే మాత్రం నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చుకుంటా, అర్థమైందా?
మీరు ఆల్రెడీ హిందూ మతం ఇక్కడ టెంపుల్ ఉంది. ఇప్పుడు కట్టడానికి కూడా క్యాష్ లేదు, ఎట్లా కడతారా? అవునా?
ఆల్రెడీ గుడి ఉంది మాది.
ఆల్రెడీ గుడికి దగ్గరలో కూడా ఇలాంటి చర్చిలు మత
నా గుడికి మాకు దానికి
ఈ సంబంధం లేదు,
కార్యక్రమాలే ఉండకూడదు.
అభ్యంతరం చేయము, దాని దాని విషయంలో మాకు సంబంధమే కాదు.
వెనకలనే గుడి కడుతున్నాం, మళ్ళీ నువ్వు సంబంధం
దానికి
చెప్పేది విను,
లేదంటున్నావు మళ్ళా.
ఏమాత్రం అభ్యంతరం చేయము మేము.
గుడికి ఐదు వందల మీటర్లు రెండు వందల మీటర్లు ఉంటది నాకు రూల్స్ ప్రకారము. అంత దగ్గరలో కూడా
అంటే మా ఒక్క
మేము తిరగడానికి కానీ చేయడానికి
వేరే ప్రార్థనా మందిరాలు ఉండకూడదు.
నా మాట కూడా ఒక మాట అమ్మా.
కానీ ఉండొద్దా?
చెప్పండి.
సరే, మీరు చెప్పేది కరెక్టే. ఎందుకంటే ప్రస్తుతం ఇక్కడ వినేది ఏమంటే ఆడ ఆల్రెడీ గుడి కట్టించినారు, అది తొందరగా
ఇది ఇంతవరకు అయితే పానగంటి మధ్యలో లేదంటే ఇప్పుడు మళ్ళీ ఈ
అది కట్టలే,
ఈ నుంచి కూడా
తాతదేమో చిన్న మన తాతదేమో.
అది వేరే గుడి.
ఇప్పుడు ఊరోళ్ళు వీళ్ళంతా లోకల్ వాళ్ళు,
ఇదే అంటారమ్మా.
మాకు మూడు గుళ్ళు ఉండే, ఒకటి ఎల్లా, ఒకటి
నువ్వు నువ్వు నాన్ లోకల్.
అంటే అది
ఇక్కడ వీళ్ళకన్నా
వీరనారాయణ,
తెలియదు మాకు.
మీకే
ఒకటి పెద్దమ్మ అని ఉంది.
ఇదే ఇదే కట్టించి ఆడ పెడతారంట అనేందుకు మేము
ఎక్కువ తెలుసా?
ఎవరన్నారు నీ దగ్గర
ఎవరన్నారు ఆ మాట?
ఏంటో మనకి ఏదో ఇక్కడ
ఆ మాట ఎవరన్నారు? ఎవరు అన్నోళ్ళు? అన్నోళ్ళు ఎవరు?
ఆ, ఈ గేరోళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ ఆల్రెడీ, గేరోళ్ళు కూడా ఉన్నారు.
ఏ రోజులు ఎవరన్నారు మీరు?
పెద్ద ఫస్ట్ నెంబర్ వన్ చర్చ
ఉన్నోళ్ళే
పలానా మనిషి ఉంటారు కదా పేరు, ఎవరో ఒకరు.
అవసరం లేదు ఇక్కడ. నువ్వు కాదు
నేను అంటున్నా ఇప్పుడు ఈ ఆ మనిషి
మాకు ఈడ మూడు ఉన్నాయి
మంచిగా ఉండదు, మర్యాద ఉండదు.
కూడా అంటున్నాడు, లేదంటున్నాడు.
అయ్యా
లాస్ట్ వార్నింగ్ మీకు అంతే.
ఆ
పెద్ద మనిషి
అట్లనమాట.
ఇప్పుడు నేను ఈ ఊరికి సెక్రటరీని.
మీకు ఎవడు ఎవడు పర్మిషన్ ఇచ్చాడు, ఏ రిజర్వేషన్ అయినా మీరు చర్చి కడతారు ఎవరు అడగకుండా, ఊరు పర్మిషన్ లేకుండా మీరు
ఒకవేళ నిజంగా అట్లా అనుకుంటే ఆడికైనా కూడా ఒక ఆలోచన వచ్చింది మాకు. ఏం ఆలోచన వచ్చిందంటే అది గుడి ఉంది కదా దానికి అడ్డం అని చెప్పేసి పది కోట్లు పదహైదు కోట్లు ఇస్తే కట్టుకుందామని చెప్పేసి
ఈ ఏరియాలో కట్టవద్దు అసలు.
నువ్వు అంతా మత కలహాలు నేర్పనీకి
గుడి ఉన్నప్పుడు వేరే
అట్లా కాదు,
అది
సపరేట్ కట్టుకోవాలి.
మరి పది పదహైదు
ఇంకొకటి, నువ్వు
చర్చి ఆ చర్చి
గుళ్ళు కాదు
లోకల్
నువ్వు ఇక్కడ గుడి
దేవుళ్ళు లేరా, నా
కాదు కాదు కాదు
పెట్టి ఇట్లా ఎట్లా
దేవుని చర్చి
ఎక్కడి
అది కాదు, అది కాదు
కట్టుకుంటావు?
నుంచో వచ్చి నువ్వు జాగా ఎవరో ఇస్తే ఆ ఇచ్చిన ఆయన కూడా కనీసం ఏ
అసలు ఆయన యా ఊరు పెద్ద మంచిది.
మళ్ళీ అలంపూర్ అయితే ఈడ ఎందుకు కడుతున్నావు నువ్వు?
రకంగా ఇచ్చిండు, ఏ రకంగా నువ్వు పర్మిషన్ లేకుండా కడతావు
ఎట్లా కడతావు?
నీ ఊర్లో ఉండడానికి కూడా మా పర్మిషన్ ఎవరిదో ఊర్లో పర్మిషన్, ఇక్కడ నుండి సర్పంచ్ నుంచి ఏదైనా ఆధార్
పెద్ద ఆయన చెప్పు.
దేనికోసం వస్తున్నావు
కార్డు, రేషన్ కార్డు,
ఇప్పుడు?
ఊరికి?
ఓటర్ ఐడి ఉండాలి కదా. నీకు
దేనికోసం వస్తున్నావు?
గుడి
సొంతం ఎక్కడి నుంచో వచ్చి
అలంపూర్ కాన్స్టిట్యున్సీ వచ్చి ఎట్లా వస్తున్నావు నువ్వు?
చర్చి పక్క హిందూ మతం గుడి పక్కన Church ఉందా ఏమన్నా?
తాలూకులు వచ్చి ఊర్లో ఆ రకంగా నువ్వు చేస్తున్నావు అంటే ఏమో ఇక్కడ ఊరుకున్నారు అనుకుంటా నువ్వు.
ఆ మనం ఇడిచిపెట్టేదే చూడు, దీంట్లో కూడా మనం ఇస్తే కూడా చాలా ఎవడు బతకనికి వచ్చినా ఊర్లో ఉండాలి అని
ఇప్పుడైతే జరగకూడదు.
ఎలా
ఇడిచిపెడతాం.
నువ్వు అవతల దాటుకుంటే తప్పు ఉన్నట్టు,
ఫస్ట్ వేరే ఊళ్ళందరూ వెళ్ళగొట్టాలి మేడం.
ఎలా గుడి ఉంది,
దాటుకుంటే నేను
వేరే
మీ
తప్పు
గుడి పక్కన
ఊరు వేరే వేరే
మీ గల్లీలో చెప్పింది
మర్యాద అయితే నాకు పన్నెండు నుంచి చక్కగా చెప్పాలి,
ఊరు ఒకసారి ఎంక్వైరీ చేయండి
మీ గల్లీలో ఇచ్చిందని
గిర్మిషన్ ఆడుతున్నావు కదా, ఫస్ట్ గుడి పక్కన గుడి ఎందుకు
కదా.
చెప్తున్నాడు.
కడుతున్నావు అన్న?
వేరే ఊర్లో కూడా ఎంక్వైరీ జరిగి వేరే ఊర్లో ఫస్ట్ ఈ ఊరు నుంచి వెళ్ళగొడితే అప్పుడు తెలివి వస్తుంది.
అంతే చేయాలి. ఏమయ్యా ఊరోడు వచ్చి ఊరికి అధికారం ఎట్లా అంటే నీకు కూడా
అందరినీ మనం బయట వాళ్ళని ఫస్ట్ ఇన్వాల్వ్ చేసి ఉండాలే బాబా బతకాలే బాబా అనుకుంటే మనల్ని చెడగొడుతున్నారు.
అంటే ప్రార్థన కొంతమంది
అదే మా వేరే
పక్క నుంచి వచ్చిన అందరు లాగా బతకాలి. ప్రతి ఒక్కరు సపరేట్ చేయడానికి రాదు కదా, సపరేట్
నా మాట
మీ ఎవరు ఆయన్నే మాట్లాడిందా?
చేయడం ఒక్కడు చేయడానికి రాదు కదా.
నా మాట కూడా వినండి.
కూలి కూలి మీ ఈయన్నే మాట్లాడిందా?
ఎందుకంటే తాగుబోతులై చెడిపోతున్నారు.
ఎవరు మీరంతా?
ఈ అంశంలో క్రైస్తవ సమాజానికి నేను ఒక నాకు తెలిసినంతలో ఒక సందేశాన్ని ఇవ్వాలి అని నేను భావిస్తున్నా. ఓకే, ఏంటంటే దీని విషయంలో నాకంటే కూడా కాస్తంత అవగాహన కలిగినటువంటి వ్యక్తి మరి మా యొక్క ఆత్మీయ సోదరులు ఆ జాన్ బెన్నెల్ యంగం గారితో కూడా నేను మాట్లాడటం జరిగిందండి. సరే, వాస్తవంగా కొద్ది కాల క్రితం ఈ యొక్క చర్చి కట్టడానికి అవంతరాలు వస్తున్నాయి గనక ఈ అధికారం అనేటువంటిది పంచాయతీ పరిధికి అప్పగించండి అని ఒక అప్పీల్ సీఎం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అయితే ఇంతలోనే ఎన్నికలు రావడం, తర్వాత వైసీపీ పార్టీ ఓడిపోవడం జరిగింది కనుక అది అటకెక్కినట్టు అయ్యింది. ఓకే, అయితే కొత్త ప్రభుత్వం దృష్టికి కూడా దీన్ని మనం తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు టౌన్లో కట్టుకుంటే మున్సిపాలిటీ పరిధిలో కమిషనర్ గారు అనుమతిస్తే సరిపోతుంది. మరి విలేజ్లో కట్టాలంటే ఏం చేయాలి? దీనికి సరైన ప్రొసీజర్ అయితే ఒకటి అంటూ ఏది లేదు. దీని మీద అసలు సరైన స్పష్టత, అవగాహన ఎక్కడా ఏమీ లేదు. ఇది వాస్తవం.
ఓకే, కాకపోతే ఇక తెలుసో తెలియకో కలెక్టర్ దగ్గరికి వెళ్ళండి, కలెక్టర్ దగ్గర మీరు ఆర్డర్స్ తెచ్చుకోండి అని చెప్పేవాళ్ళు ఉన్నారు. నిజమే అనుకుందాం. అయితే దీనికైనా ఏదైనా పర్ఫెక్ట్గా జీవో ఉందా అంటే సరి అయినటువంటి రుజువులు ఆధారాలు ఏమీ లేవు. ఒకవేళ ఉంది అనుకుంటే మనం ఏం కోరుకుంటున్నామంటే ప్రతి విలేజ్లో ఉన్నటువంటి వ్యక్తి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి అక్కడ అర్జీ పెట్టుకొని ఆ కలెక్టర్ ఆఫీసులో చుట్టూ తిరగడం కష్టంగా ఉంటుంది. ఖచ్చితంగా ఆ అధికారాన్ని గ్రామ పంచాయతీలకు సిఫార్సు చేయండి, ట్రాన్స్ఫర్ చేయండి, అక్కడ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సరే, ఇది ఇలాగుంటే ఇదండి దీని మీద అంటే మీకు అవగాహన కలగటానికి మాట చెప్తున్నాను ఈ విషయాలు. ఒకవేళ మీరు ఏదైనా కుగ్రామంలో కట్టుకుంటుంటే సాధారణంగా అభ్యంతరాలు ఉండవు. ఇప్పుడు ఎట్లా ఉందంటే బలం ఉన్నవాడిది రాజ్యం అన్నట్టుగా అభ్యంతరాలు లేని చోట వాళ్ళు కట్టేసుకుంటున్నారు. ఎలాంటి పర్మిషన్స్ ఎలాంటి ఇది అవసరం లేదు. వాస్తవానికి ఒక పదేళ్ళు ఇరవై ఏళ్ళ క్రితం ఎక్కడైనా చర్చిలు కట్టుకునేవాళ్ళు. ఎలాంటి పర్మిషన్లు నాకు తెలిసి ఒక ఇరవై ఏళ్ళు కట్టిన ఏ చర్చికి ఎక్కడ ఎలాంటి పర్మిషన్స్ లేవు. ఏ హిందూ టెంపుల్ కూడా ఎక్కడ ఎలాంటి పర్మిషన్స్ లేవు. అలాగే ఎలాంటి మసీదులు కూడా ఎక్కడ ఎలాంటి పర్మిషన్స్ లేవు. వారి వారి స్థాయిలో, వారి వారి ఆ విధానంలో, వారి వారి ఊళ్ళలో వాళ్ళ వాళ్ళ యొక్క కమ్యూనిటీకి సంబంధించి కట్టుకుంటూ వస్తున్నారు. గవర్నమెంట్ వారు కూడా కమ్యూనిటీ హాల్స్ అని నిర్మితూ నిర్మిస్తూ వస్తుంది. ఇది మనందరికీ తెలిసిందే. అయితే ప్రజెంట్ ఏం చేయాలి, ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ ఏంటి, దీని మీద కాస్తంత గందరగోళం ఉంది. మతోన్మాదులు అక్కడక్కడ అటకాయిస్తున్నారు కనుక, అడ్డుకుంటున్నారు కనుక మే మ్యాక్సిమం పంచాయతీ పర్మిషన్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఓకే, తర్వాత దాని కార్యక్రమాన్ని కొనసాగించుకోవాల్సిన అవసరం ఉంది. లేదు ఒకవేళ కలెక్టర్ దగ్గరికి వెళ్ళైనా మేము తెచ్చుకుంటాము అలాంటి పరిస్థితి ఉందంటే అలా చేసినా ప్రాబ్లం లేదు. ఓకే, టౌన్లో చర్చిలు కట్టుకునేవారైతే మీరు తప్పనిసరిగా మున్సిపాలిటీ కమిషనర్ గారి దగ్గర వారికి వారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్ళాలి, అక్కడ పర్మిషన్ తెచ్చుకోవాలి. ఓకే, అలాగే గ్రామాల్లో అయితే గ్రామాధికారి పరి మరి ఆ సెక్రటరీ అని, ఆ ప్రెసిడెంట్ గారని గ్రామాధికారులు ఉంటారు, గవర్నమెంట్ అధికారులు కూడా ఉంటారు. వారి పర్మిషన్ కూడా తీసుకోవాల్సిన అవసరత ఉంది. నిజానికి ఇది ఆత్మీయ ఆత్మ సంబంధమైంది కనుక పర్మిషన్స్ అసలు అక్కర్లేదు. అది మసీద్ అయినా, హిందూ టెంపుల్ అయినా, క్రైస్తవ Church అయినా పర్మిషన్ అసలు ఎందుకండి? వీటికి పర్మిషన్ తీసుకోవాలన్న రూలే చాలా శుద్ధ దండగా, శుద్ధ తప్పు నన్ను అడిగితే. నిజానికి హిందూ టెంపుల్ చాలా కట్టబడుతున్నాయి. ఎక్కడ చూసినా చెట్టు దగ్గర, పుట్ట దగ్గర, దారిలో, డొంకలో ఎక్కడ పడితే అక్కడ కడతా ఉంటారు, చిన్న చిన్నవైనా. మరి వాటికి పర్మిషన్స్ ఉంటాయా? ఏమీ ఉండవు. వాటిని ఎవరైనా అడ్డుకుంటున్నారా వచ్చి? ఎవరు అడ్డుకోరు. క్రైస్తవులను అడ్డుకుంటారా? అడ్డుకోరు. ముస్లింలు అడ్డుకుంటారా? అడ్డుకోరు. కానీ క్రైస్తవులు కట్టుకుంటే మాత్రం కొంతమంది వాంటెడ్గా వచ్చి అడ్డుకుంటున్నారు. ఇది రాజ్యాంగ విరుద్ధం, ఇది పక్షపాత ధోరణి. మనసులో ఇంకేదో పెట్టుకొని క్రైస్తవులు పెరిగిపోతున్నారని, చర్చిస్ పెరిగిపోతున్నాయని, క్రైస్తవ్యం వరదిల్లుతుందని ఓర్చుకోలేని వాళ్ళు ఇలాంటి పనులు చేస్తున్నారు. కనుక మన జాగ్రత్తలో మనం కూడా ఉండాలి. Thank you, God bless you. మీ అందరికి కూడా వందనాలు.
దేవుడు అంటే ఏంటి? ఆయన ఆత్మస్వరూపి, ఆత్మ సంబంధమైన వ్యక్తి. సైంటిఫిక్గా ఎట్లా ప్రూవ్ చేస్తాం?
శరీరధారిగా వచ్చాడు కదా దేవుడు, శరీరధారిగా కూడా వచ్చాడు కదా, ఆ వచ్చాడు కదా.
వచ్చే వచ్చాడు, వెళ్ళిపోయాడు ఆయన, తిరిగి మళ్ళా వచ్చి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆయనతో ఆయనతో మన సమస్య కాదు ఇది, ఆయనతో మనకు సమస్య కాదు.
అసలు శరీరధారిగా వచ్చాడంటే ఆ ఆ
అసలు దైవికం రాముడు కృష్ణుడు హిందుత్వం ఉంది, ఇస్లాం వాళ్ళు ఉన్నారు, దైవం ఉంది అంటున్నారు.
ఉమ్ ఉమ్ ఉమ్
అంటే దైవత్వం అంటే ఏంటి? మనం ఇప్పుడు రాముడు డిఎన్ఏ టెస్ట్ చేద్దామా, కృష్ణుడు డిఎన్ఏ టెస్ట్ చేసి నమ్ముదామా?
ఉమ్ ఉమ్ ఉమ్
కాదే. హిందువులు వాళ్ళకి ఒక బిలీఫ్ ఉంది, దాన్ని బట్టి కృష్ణుడు మా దేవుడు, రాముడు మాకు దేవుడు, ఈశ్వరుడు మాకు దేవుడు అంటున్నారు.
ఉమ్
వాళ్ళు డిఎన్ఏ టెస్టులు చేశారు, మా తండ్రి మా దేవుడు అంటారు. జస్ట్
కానీ వాళ్ళు ఇంకో దేవుణ్ణి దేవుడు కాదు, సమస్తానికి రాముడి దేవుడు అనట్లే. కానీ మీరు అంటున్నారు కదా, కానీ మీరు అంటున్నారు కదా, మరి మీరు అంటున్నప్పుడు మీరు ప్రూవ్ చేసుకోవాలి.
అనలేరు, అనలేరు వాళ్ళు. ఎస్ మేమంటాం మేమంటాం గాడ్ అంటే దానికి ఏదో ఒక ప్రూవ్ చేసుకుని అక్షర అక్షరం చంపును ఆత్మ బ్రతికించని ఉంటుంది. ఆత్మీయ జీవితంలో జీవించే వాడికి ప్రూవ్ ప్రూవ్ అవసరం లేదు.
అంటే సరే.